నేను షణ్ముఖ్ నెగిటివ్ చేస్తున్నాను. షణ్ముఖ్ అంటే బీభత్సమైన ఇష్టం, మీకంటే పెద్ద ఇష్టం నాకు.
బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళాక నాకు కూడా అర్థమైంది, అక్కడ పరిస్థితులు ఎలాగుంటాయో నేను అర్థం చేసుకోగలను అనుకుంటూ షణ్ముఖ్ జస్వంత్ని ఇంకా సిరిని కూడా క్షమాపణ అడుక్కుంటూ వచ్చిన ఆదిరెడ్డి. ఆదిరెడ్డి అంటే బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళక ముందు పరిచయం లేని పేరు అని చెప్పుకోవచ్చు. బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళిన తర్వాతే అందరికీ పరిచయం అయ్యారు ఆదిరెడ్డి. అయితే బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళక ముందు యూట్యూబ్లో బిగ్ బాస్ అందరి గురించి రివ్యూ ఇస్తూ యూట్యూబర్గా తెలుసు ఆదిరెడ్డి అంటే. అయితే బిగ్ బాస్ హౌస్ సీజన్ 6లోకి వెళ్ళి వన్ ఆఫ్ the strong కంటెస్ట్గా అందరినీ అలరిస్తూ, ఎవరైనా తను అనవసరంగా ఒక్క మాట కానీ అంటే పడకుండా ముక్కుసూటిగా వెళ్ళే మనిషి ఆదిరెడ్డి. అయితే బిగ్ బాస్ గురించి రివ్యూలు ఇస్తున్న ఆదిరెడ్డి షణ్ముఖ సిరి బిగ్ బాస్ హౌస్లో దానికైనా ఆడుతుంటే వాళ్ళిద్దరి ప్రవర్తనపై చాలా మండిపడుతూ వచ్చాడు. వాళ్ళు ఆడే ఆట కరెక్ట్ కాదు, వాళ్ళు చేసే పనులు పద్ధతిగా లేవు అంటూ ఎన్నోసార్లు రియాక్ట్ అవుతూ వచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి. అయితే బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళిన తర్వాత ఆదిరెడ్డి కూడా హౌస్లో సందర్భాలు ఎలాగుంటాయో నేను కళ్ళారా చూశాను, నేను అనుభవించాను, మిమ్మల్ని అన్నందుకు నన్ను క్షమించండి అంటూ ఇంక సిరి షణ్ముఖులను క్షమాపణ అడుగుతూ వచ్చిన ఆదిరెడ్డి.